Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈరోజు అయితే చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. డైలీ 1 to 2 hours work చేసి దాదాపుగా 10 న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను 2000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అండ్ అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను. మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి గ్రూప్ 2 are group 3కి యూజ్ అయ్యేటువంటి ఎకానమీకి సంబంధించినటువంటి చాప్టర్ వైజ్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకురావడం జరిగింది. 75 డేస్ ప్లాన్లో భాగంగా ఈ టెస్ట్ సిరీస్ అయితే అందిస్తున్నాం. ప్రశ్నలు తెలుగు అదేవిధంగా ఇంగ్లీష్ మీడియంలో అయితే ఉంటాయి. ప్రతి ప్రశ్నకు వివరణ ఉంటుంది. లేటెస్ట్ సర్వే అండ్ బడ్జెట్ ఆధారంగా ఈ ప్రశ్నలు అయితే చేస్తున్నాం. ఇప్పుడు దీని యొక్క ప్రైస్ అనేది 99 రూపీసే ఉంది. త్వరలో దీని యొక్క ప్రైస్ అనేది 199 చేయబోతున్నాం. సో వీటికి సంబంధించి మనం ఇప్పటికే 5 టెస్టులు అయితే అప్లోడ్ చేసాం. అప్లోడ్ చేసినటువంటి టెస్టులు కూడా మీరు మళ్ళీ రాసుకోవచ్చు. అన్లిమిటెడ్ అటెంప్ట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు మీ మొబైల్లో రాసుకోవచ్చు, ల్యాప్టాప్లో రాసుకోవచ్చు, iOSలో కూడా రాసుకునే విధంగా మన టెస్ట్ సిరీస్ అయితే ఉంటుంది. ఇంకా వాటితో పాటు గ్రూప్ 2కు సంబంధించినటువంటి పూర్తి టెస్ట్ సిరీస్ కావచ్చు, ఇంకా కానిస్టేబుల్, ఎస్ఐ, ఫారెస్ట్ బీట్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఫుల్ వీడియో కోర్సెస్ కావచ్చు, అండ్ దాంతోపాటుగా టెట్ టు డిఎస్సి ఎస్జిటికి సంబంధించిన ఫుల్ కోర్స్ అండ్ రైల్వే ఎన్టీపీసీకి సంబంధించిన కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకొని అక్కడ శాంపిల్ క్లాసెస్ వీడియోస్ ఉంటాయి. చూసిన తర్వాత నచ్చితే కోర్సెస్ అయితే తీసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు న్యూస్ పేపర్లో వచ్చినటువంటి అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలు ఆపండి అంటూ ఇక్కడ మనం ఒక అప్డేట్ నమస్తే తెలంగాణలో అయితే చూడవచ్చు. గ్రూప్ 1 పై హైకోర్టులో 14 పైగా కేసులు తేలాకే నిర్వహించాలి. మెయిన్స్ తర్వాత తీర్పులు వస్తే అమలు ఎలా? రాష్ట్ర ప్రభుత్వానికి అభ్యర్థుల వినతి. ఎన్టీఆర్ స్టేడియంలో సమావేశం. హైకోర్టు సీజే అలోక్ ఆరాధేకు లేఖలు రాయాలని నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ మనకు గ్రూప్ 1కి సంబంధించిన ఒక అప్డేట్ అయితే ఇక్కడ చూడవచ్చు. సో అభ్యర్థులు ఇక్కడ ఏంటంటే నేను అన్ని న్యూస్ పేపర్లో ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ మీకు అందిస్తున్నాను. కొంతమంది ఈ న్యూస్ పేపర్ వద్దు అని చెప్పేసి అది వద్దు అని చెప్పేసి చెప్తుంటారు. నేను గత 5 ఇయర్స్ నుంచి ఏ న్యూస్ పేపర్లో ఏ ఇన్ఫర్మేషన్ ఉంది అనేది మీకు అందిస్తున్నాను. అంతే, జస్ట్ మీరు తెలుసుకోండి, అప్డేటెడ్గా ఉండడం కోసమే ఈ ఇన్ఫర్మేషన్. ఇక్కడ మనం చూసినట్లయితే గ్రూప్ 1 పై 14 పైగా కేసులు హైకోర్టులో పెండింగ్లో ఉన్నాయి. హైకోర్టులో మనకు అక్టోబర్ 21 నుంచి 27 వరకు మెయిన్స్ పరీక్షలు ఉన్నాయి. సో పరీక్షల అనంతరం కోర్టు తీర్పులు వస్తే ఎలా అమలు చేస్తారు? అందుకే తీర్పుల అనంతరమే పరీక్షలు నిర్వహించాలి అని అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. కేసులు కొలిక్కి వచ్చే వరకు పరీక్షలు నిర్వహించవద్దని కోరుతున్నారు. ఈ అంశంపై శుక్రవారం అభ్యర్థులు ఎన్టీఆర్ స్టేడియంలో పెద్ద ఎత్తున సమావేశమయ్యారు. తమకు న్యాయం చేయాలని చెప్పేసి కోరుతూ సంతకాలు సేకరించి హైకోర్టు చీఫ్ జస్టిస్ అయినటువంటి అలోక్ అరదేకు విన్నపించుకోవాలని చెప్పేసి అభ్యర్థులు నిర్ణయించుకున్నట్లు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ 1 పై పెండింగ్లో ఉన్నటువంటి కేసులు ఏవైతే మనకున్నాయో ఆ కేసులు హైకోర్టు ధర్మాసనం ముందు విచారణ జరుగుతుండగా పరీక్షలు ఎలా నిర్వహిస్తారని అభ్యర్థులు అభ్యంతరం వ్యక్తం చేస్తున్నట్టు ఇక్కడ చూడవచ్చు. ఒకవేళ మెయిన్స్ పరీక్షలు నిర్వహించిన తర్వాత తీర్పులు వస్తే అమలు ఎలా అంటూ ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు. సో ఏడాది జూన్ 9న జరిగినటువంటి గ్రూప్ 1 ప్రిలిమ్స్ పరీక్షకు దాదాపుగా 3,02,000 మంది అయితే హాజరు కావడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ మనకి ఇచ్చారు. అయితే గ్రూప్ 1 పై వివిధ కేసుల వివరాలు కూడా ఇచ్చారు. అంటే మొత్తం టోటల్గా 14 పైగా కేసులు అయితే ఉన్నాయంట. ఆ కేసులు ఏంటనేది కూడా ఇక్కడ ఇచ్చారు. ఏ కేసుకు సంబంధించి ఎటువంటి వివరాలు ఉన్నాయని మనం గతంలో కూడా గత 1 వీక్ నుంచి దీనికి సంబంధించిన వార్తలు అయితే వివిధ న్యూస్ పేపర్లు అయితే చూస్తున్నాం. సో ఇక్కడ ఆ కేసులకు సంబంధించినటువంటి వివరాలు కూడా చూడవచ్చు. ఇంకా నెక్స్ట్ కనుక విషయం అయితే మనకు మరొక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. 842 యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టుల భర్తీకి సంబంధించి మనకు నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ 842 యోగా ఇన్స్ట్రక్టర్ పోస్టుల భర్తీకి శనివారం అయితే నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం జరిగింది. ఇందులో 421 పోస్టులు వచ్చేసి మేల్ అభ్యర్థులతో, మరో 421 పోస్టులు వచ్చేసి ఫీమేల్ అభ్యర్థులను భర్తీ చేయనున్నట్లు పేర్కొన్నారు. సో ఈ పోస్టులను కాంట్రాక్ట్ బేసిస్లో భర్తీ చేయనున్నట్లు నోటిఫికేషన్లో వెల్లడించారు. ఇక్కడ విషయం అయితే దీనిలో మనకు సంబంధించి యోగా ఇన్స్ట్రక్టర్లకు కనీస వేతనం అనేది 32 యోగా సెషన్లకు అటెండ్ కావాలని, ఫీమేల్ యోగా ఇన్స్ట్రక్టర్లు వచ్చేసి 20 యోగా సెషన్లకు అటెండ్ కావాలని అధికారులు పేర్కొన్నారు. ప్రతి సెషన్కు గంట సేపు ఉంటుందట. ఆ సెషన్ వచ్చేసి ఆ సెషన్కు రూపాయలు 250 రూపాయల చొప్పున ఈ రెమ్యునరేషన్ చెల్లిస్తామని చెప్పేసి అయితే ప్రకటించారు. సో ఎవరైతే దీనికి సంబంధించినటువంటి మీకు క్వాలిఫికేషన్ ఉన్నట్లయితే ఇక్కడ ఒరిజినల్ సర్టిఫికేట్లతోటి వాక్ ఇన్ ఇంటర్వ్యూకి అయితే మీరు అటెండ్ కావాల్సి ఉంటుంది. ఉమ్మడి జిల్లాలైనటువంటి ఆయుష్ హెడ్ క్వార్టర్స్లో ఇంటర్వ్యూస్ జరుగుతాయంట. ఇక్కడ ఆదిలాబాద్ కావచ్చు, హైదరాబాదు, నిజామాబాద్, మెదక్, రంగారెడ్డి, నల్గొండ, కరీంనగర్, ఖమ్మం, మహబూబ్ నగర్ జిల్లాల్లో వీటికి సంబంధించిన వాటి యొక్క హెడ్ క్వార్టర్స్లో ఇంటర్వ్యూస్ అయితే ఉంటాయట. మీకు కనుక పర్టికులర్ సర్టిఫికేట్ ఉన్నట్లయితే అటెండ్ అయ్యేటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా నెక్స్ట్ విషయం అయితే డిఎస్సి రిజల్ట్స్ విడుదల చేయండి, ఫైనల్ కీలో తప్పులు సరిచేయాలి, బీఈడి డిఈడి అభ్యర్థుల సంఘం డిమాండ్ అంటూ చూడవచ్చు. సో డిఎస్సికి సంబంధించిన రిజల్ట్స్ అనేటివి త్వరగా రిలీజ్ చేయాలని, అదేవిధంగా ఫైనల్ కీలో ఉన్నటువంటి మిస్టేక్స్ను సరిచేసి జిఆర్ఎల్ రిలీజ్ చేసి వాటి యొక్క ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి అభ్యర్థులు కోరుతున్నట్లు ఇక్కడ చూడవచ్చు. దాంతోపాటుగా టీచర్ల సర్దుబాటుపై అనుమానాలు, కనిపించని డిఎస్సి పోస్టుల భర్తీ ఆదేశం, యుఎస్పిసి నేతల డిమాండ్. సో డిఎస్సి ద్వారా నియామకాలు చేపట్టే ఉద్దేశం రాష్ట్ర ప్రభుత్వానికి లేనట్టుందని ఉపాధ్యాయ సంఘాలు పోరాట కమిటీ నాయకులు పేర్కొన్నారు. డిఎస్సి ద్వారా ఖాళీలు భర్తీ చేయాల్సిన సమయంలో టీచర్ల సర్దుబాటు ఉత్తర్వులు ఇవ్వటం ఏంటని ప్రశ్నిస్తున్నారు. తరగతికు ఉపాధ్యాయుడిని నియమించి విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులను ప్రభుత్వ పాఠశాల వైపు ఆకర్షించాల్సింది పోయి అశాస్త్రీయమైనటువంటి జీవో 25ను అమలు చేయాలని పాఠశాల విద్యా సంచాలకులు, కలెక్టర్లు ఆదేశించడం సరికాదని చెప్పేసి ఇక్కడ కోరుతున్నట్టుగా ఒక అప్డేట్ చూడవచ్చు. సో నెక్స్ట్ ఈనాడులో కూడా ఇచ్చారు, డిఎస్సి ఫలితాలు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ అని చెప్పేసి ఈనాడులో కూడా సేమ్ ఇదే అప్డేట్ చూడవచ్చు. ఇక నెక్స్ట్ టెట్ పై సస్పెన్షన్ అని చెప్పేసి చూడవచ్చు. డిసెంబర్లో జీవో ఇచ్చిన సర్కార్ జాబ్ క్యాలెండర్లో జనవరి అని ప్రకటన, ప్రభుత్వంలో లోపించినటువంటి సమన్వయం అంటే ఇక్కడ చూడవచ్చు. ఇక్కడ విషయం అయితే మనకు టెట్ షెడ్యూల్ విషయంలో మనకి ఏది స్పష్టత కొరవడిందని చెప్పేసి ఇచ్చారు. ప్రభుత్వం ప్రభుత్వమే పరస్పరం విరుద్ధమైనటువంటి ఉత్తర్వులు ఇచ్చింది. ప్రభుత్వంలో సమన్వయం కొరవడింది. టెట్ను ఏటా 2 సార్లు నిర్వహిస్తామని చెప్పేసి జూన్లో ఒకసారి, డిసెంబర్లో మరోసారి నిర్వహిస్తామని చెప్పేసి మనకు విద్యాశాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ బుర్రా వెంకటేశం జీవో 18ని విడుదల చేశారు. అయితే మనకు జాబ్ క్యాలెండర్లో కనుక చూసినట్లయితే ఇది జనవరిలో కండక్ట్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఇచ్చినటువంటి జీవోలో డిసెంబర్లో కండక్ట్ చేస్తామని చెప్పేసి అయితే ఉంది. ఇట్లా పరస్పరం గవర్నమెంట్కి సంబంధించిన రెండు సంస్థలు విరుద్ధంగా వీటికి సంబంధించిన ప్రకటనలు చేశాయని చెప్పేసి దీనిపైన ఒక సస్పెన్షన్ లాంటిది ఉందని చెప్పేసి ఇక్కడ ఒక వార్త అయితే రావడం జరిగింది. అండ్ దాంతోపాటుగా మనకు TGPSC నుంచి డివిజనల్ అకౌంట్ ఆఫీసర్ ఉద్యోగాలకు సంబంధించినటువంటి GRL list అయితే రిలీజ్ అయింది. ఆల్రెడీ మనం నిన్న దానికి సంబంధించినటువంటి వీడియో కూడా చేస్తాం. ఎవరైనా ఇంకా మీ స్కోర్ కనుక చూసుకోకుండా ఉన్నట్లయితే దాని యొక్క PDF మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఒకసారి మీరు చూసుకునే ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్లయితే మనకి ఈనాడు ప్రతిభకు సంబంధించి కనుక చూసినట్లయితే సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించిన ఒక ఆర్టికల్ ఉంది. అండ్ దాంతోపాటు ఇక్కడ మనకి ఎకానమీకి సంబంధించి చాలా మంచి ఆర్టికల్ ఇవ్వడం జరిగింది. ఇది నీటిపారుదల వ్యవస్థకు సంబంధించి ఇచ్చారు, ఒకసారి చదివేయడం ప్రయత్నం చేయండి. అండ్ దాంతోపాటు ఇక్కడ కొన్ని ప్రాక్టీస్ ప్రశ్నలు ఇచ్చారు రసాయన శాస్త్రానికి సంబంధించి. అండ్ నమస్తే తెలంగాణలో తెలంగాణ చరిత్రకు సంబంధించినటువంటి బిట్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవే కాకుండా చాలా న్యూస్ పేపర్లో ప్రాక్టీస్ బిట్స్ ఉంటాయి, ఒకసారి మీరు వీటిని డౌన్లోడ్ చేసుకొని ప్రాక్టీస్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి education updates. Next current affairs చూద్దాం. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఉన్నాయి, స్కిప్ చేయకుండా చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకటే వీడియోలో ప్రతిరోజు మీకు education updates and current affairs రెండు కలిపి అయితే అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు ఇచ్చేటువంటి లైక్స్ ఒక టైప్ ఆఫ్ ఎంకరేజింగ్గా ఉంటాయి కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మనం ఈరోజు ఫస్ట్ కరెంట్ అఫైర్ కనుక చూసినట్లయితే వాయుసేన కొత్త చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ అని చెప్పేసి చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్ ఇది. సో భారత వైమానిక దళం కొత్త అధిపతిగా మనకు ఎయిర్ మార్షల్ అమర్ప్రీత్ సింగ్ నియమితులైనట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం వాయుసేన ఉప అధిపతిగా ఈయన కొనసాగుతున్నారు. సో వాయుసేన అధిపతి అయినటువంటి మార్షల్ వివేక్ రాయ్ చౌదరి పదవీకాలం సెప్టెంబర్ 30న 30తోటి ముగియనుండడంతో సో నెక్స్ట్ మనకు చీఫ్గా అమర్ప్రీత్ సింగ్ నియమిస్తున్నట్లు రక్షణ శాఖ శనివారం ప్రకటించినట్టు ఇక్కడ చూడవచ్చు. సో ఇక్కడ మన నియామకాలకు సంబంధించి జస్ట్ దేనికి సంబంధించినటువంటి నియామకం అతని పేరు గుర్తుంచుకుంటే సరిపోతుంది. ఇక నెక్స్ట్ విషయం అయితే స్కిల్ యూనివర్సిటీ వీసీగా సుబ్బారావు అంటే ఇక్కడ చూడవచ్చు. కార్యనిర్వాహక మండలి ఇతర నియామకాలపైన ప్రభుత్వం నిర్ణయం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకు తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి యంగ్ ఇండియా నైపుణ్య విశ్వవిద్యాలయం, దీన్ని మనం స్కిల్ యూనివర్సిటీ అని చెప్పేసి పిలుస్తున్నాం. దీనికి ఉపకులపతి కావచ్చు అండ్ బోర్డ్ ఆఫ్ గవర్నెన్స్తో కూడినటువంటి ఎగ్జిక్యూటివ్ కౌన్సిల్ అండ్ ఇతర నియామకాలపై తుది నిర్ణయానికి వచ్చినట్లు విశ్వసనీయంగా తెలిసినట్లు ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో చాలా ఇంపార్టెంట్. స్కిల్ వర్సిటీ ఏదైతే స్కిల్ యూనివర్సిటీ అనేది ఎక్కడ ఏర్పాటు చేయబోతున్నారు, ఏ డిస్టిక్లో ఏర్పాటు చేయబోతున్నారు అనేది కింద మీరు కామెంట్ చేయండి. మనం గతంలో చాలాసార్లు దానికి సంబంధించి చూసాం. ఇక్కడ చూసినట్లయితే ఈ విశ్వవిద్యాలయంలో భాగస్వాములయ్యేటువంటి పారిశ్రామికవేత్తలను గుర్తించడంతో పాటు అంతర్జాతీయ సంస్థలకు తగ్గట్టుగా యువతలో నైపుణ్యం పెంచేందుకు ఏమేమి చేయాలన్న దానిపైన విధానపరమైనటువంటి పలు నిర్ణయాలు ప్రభుత్వం ఇప్పటికే తీసుకొచ్చింది. ఈ ప్రతిష్టాత్మక విశ్వవిద్యాలయానికి మనకు వైస్ ఛాన్సలర్గా కేంద్ర ప్రభుత్వంలో ప్రిన్సిపల్ అండ్ ఎకనామిక్ అడ్వైజర్గా పనిచేసినటువంటి పదవి విరమణ చేసినటువంటి ఎవరైతే మనకు ఈ ఎస్ఎస్ సుబ్బారావు పేరును ఖరారు చేసినట్లు తెలిసినట్లు ఇక్కడ చూడవచ్చు. పేరు గుర్తుంచుకోండి, ఇంపార్టెంట్, డైరెక్ట్ అడగవచ్చు.
ఇంకా నెక్స్ట్ విషయం అయితే జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ రామచంద్రరావు అంటూ చూడవచ్చు. మద్రాసు సహా 7 హైకోర్టులకు కొత్త సీజేల నియామకం అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ విషయం అయితే మనకు జార్ఖండ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా జస్టిస్ ఎంఎస్ రామచంద్రరావు నియమితులైనట్లు ఇక్కడ చూడవచ్చు. ప్రస్తుతం హిమాచల్ ప్రదేశ్ హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా సేవలు అందిస్తున్నటువంటి ఆయన్ని జార్ఖండ్ హైకోర్టు సీజేగా నియమించడం జరిగింది. సో ఎవరు నియమిస్తారు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తులను ఎవరు నియమిస్తారు అనేది మీరు కింద కామెంట్ చేయండి. దానికి సంబంధించినటువంటి ఆర్టికల్ ఏందని కామెంట్ చేయండి. సో ఇతను మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు కూడా ప్రధాన న్యాయమూర్తిగా చేసినటువంటి వ్యక్తి అని చెప్పేసి కూడా దీనిలో ఇవ్వడం జరిగింది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే అగ్రరాజ్యానికి మోదీ అంటే ఇక్కడ చూడవచ్చు. చాలా ఇంపార్టెంట్ మనకు మోడీ గారు అమెరికా పర్యటనలో అయితే ఉన్నారు. ఇక్కడ చూసినట్లయితే 3 రోజుల అధికారిక పర్యటన నిమిత్తం భారత ప్రధాని మోదీ శనివారం అమెరికాకు చేరుకున్నారు. క్వాడ్ శిఖరాగ్ర సదస్సు కావచ్చు, ఐరాసలో నిర్వహించేటువంటి మరో సదస్సులో పాల్గొనడంతో పాటు అమెరికా అధ్యక్షుడితోటి ఇంకా ఇతర దేశాల అధ్యక్షుడితోటి భేటీ కానున్నారు అనమాట. సో అక్కడ తీసుకునేటువంటి నిర్ణయాలు కూడా చాలా ఇంపార్టెంట్. క్వాడ్ సదస్సు చాలా చాలా ఇంపార్టెంట్. క్వాడ్లో ఉండేటువంటి కంట్రీస్ ఏంటనేది మీరు కింద కామెంట్ చేయండి. సో దానికి సంబంధించిన సదస్సు మనకు రేపు లేదా ఎల్లుండి జరిగే ఛాన్స్ ఉంది కనుక అది అయిపోయిన తర్వాత దానికి సంబంధించి మనం మిగతా అంశాలు చూద్దాం. ఇంకా నెక్స్ట్ సిపిఎం వృద్ధ నేత లారెన్స్ కన్నుమూత అంటే ఇక్కడ చూడవచ్చు. సో మాజీ ఎంపీ కేరళకు చెందినటువంటి సిపిఎం నాయకుడు ఎంఎం లారెన్స్ 95 సంవత్సరాల్లో చనిపోతూ మనకు వార్తల్లో ఉండడం జరిగింది. వయో సంబంధిత సమస్యలతో దాదాపుగా నెల రోజుల పాటు కొచ్చిన్ హాస్పిటల్లో ఉంటూ సో నిన్న చికిత్స పొందుతూ చనిపోయాడంట. సో ఇక్కడ గుర్తుంచుకోవాల్సిందంటే అతని పేరు, అతను ఏ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తి. ఇక నెక్స్ట్ విషయం అయితే ఫ్రాన్స్లో ఎట్టకేలకు కొత్త ప్రభుత్వం అంటూ చూడవచ్చు. సంకీర్ణ సర్కారు మంత్రిమండలిని ప్రకటించినటువంటి అధ్యక్ష భవనం. సో పార్లమెంట్ ఎన్నికలు జరిగి 2 నెలల తర్వాత ఫ్రాన్స్లో ఎట్టకేలకు నూతన ప్రభుత్వం ఏర్పడబోతుంది. ఏ ఒక్క పార్టీకి స్పష్టమైనటువంటి అధికారం అంటే ఆధిక్యం రాకపోవడంతో హంగ్ పార్లమెంట్ అనేది ఏర్పడింది. దీంతో అక్కడ మితవాద పార్టీ అయినటువంటి కన్సర్వేటివ్ రిపబ్లికన్స్ పార్టీ, అదేవిధంగా మరొకటి ఏంటంటే రినైజాన్స్ పార్టీ, ఈ రెండు కలిసి సంకీర్ణ ప్రభుత్వాన్ని అయితే మనకి ఏర్పాటు చేశాయి. అయితే దీనిలో 38 మంది కేబినెట్ మంత్రుల పేర్లను వెల్లడించింది. ఈ కన్సర్వేటివ్ పార్టీకి చెందినటువంటి మైకేల్ బార్నియర్ను మనకు ప్రధానమంత్రి అక్కడ వాళ్ళు ఎన్నుకోవడం జరిగింది అనమాట. ఇది గుర్తుంచుకోండి కొత్తగా. సో ఆల్రెడీ అక్కడ మనకు అధ్యక్షుడు ఎవరున్నారు, ఇమాన్యుయల్ మ్యాక్రాన్ ఉండడం జరిగింది. చాలా ఇంపార్టెంట్, ఇది ఆల్రెడీ మనం గతంలో చాలాసార్లు చూసాం. సో ఇప్పుడు ప్రధానిగా నియమితులైన పేర్లు గుర్తుంచుకోండి, అడగవచ్చు. ఈ కంపల్సరీ మనకు దేశ ప్రధానులు నూతనంగా నియమితులవుతున్నటువంటి వ్యక్తులకు సంబంధించి ఒక బిట్ వస్తుందండి. అప్పుడు ఉన్నటువంటి లాస్ట్ ఒక 5-6 మంత్స్ ఉన్నటువంటి నియామకాలకు సంబంధించి మనం జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ విషయం అయితే మనకి ఇక్కడ ఎన్పిఏ డైరెక్టర్గా అమిత్ గార్గ్ అని చూడవచ్చు. అదేవిధంగా ఎన్సీఆర్బి డైరెక్టర్గా అలోక్ రంజన్ అని చెప్పేసి ఇచ్చారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే హైదరాబాద్లో ఉన్నటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ జాతీయ పోలీస్ అకాడమీ డైరెక్టర్గా అమిత్ గార్గ్ నియమితులైనట్టు చూడవచ్చు. ఆయన 1993 బ్యాచ్కి చెందినటువంటి ఆంధ్రప్రదేశ్ క్యాడర్ ఐపీఎస్. అదేవిధంగా నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరోకు సంబంధించినటువంటి డైరెక్టర్గా మనకు మధ్యప్రదేశ్ క్యాడర్కి చెందినటువంటి 1991 బ్యాచ్కి సంబంధించినటువంటి అలోక్ రంజన్ నియమితులైనట్టు ఇక్కడ గుర్తుంచుకోండి. ఇక్కడ ఇద్దరికి సంబంధించినటువంటి నియామకాలు జరిగాయి కనుక ఈ రెండింటి యొక్క సంస్థలు వారి యొక్క పేర్లను మీరు జాగ్రత్తగా గుర్తుంచుకోండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కంపల్సరీ లైక్ చేయండి. అదేవిధంగా మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. చాలా మంచి ఆఫర్స్ అయితే ఉన్నాయి. సో మనం ఆల్రెడీ ఎకానమీకి సంబంధించిన టెస్ట్ సిరీస్కి అయితే చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. విత్ ఇన్ 4-5 డేస్లో మనం పాలిటిక్స్ సంబంధించినటువంటి టెస్ట్ సిరీస్ కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే లాంచ్ చేయబోతున్నాం. చాలామంది అడుగుతున్నారు. So already test series ready అవుతుంది. ఒక 4-5 డేస్లో దాన్ని కూడా మనం లాంచ్ చేస్తాం. సో ఇది friends, thanks for watching. Thank you.